Hello, welcome to Jobs Library Telugu YouTube channel. ప్రత్యేకంగా జాబ్ అప్డేట్స్ అందచేయడం కోసం ఈ ఛానల్ అయితే సపరేట్గా క్రియేట్ చేయడం అయితే జరిగింది. చాలామంది SSC GD constable key కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. మరి ఆ కీ ఎప్పుడు విడుదల చేస్తారు అంటే ఏప్రిల్ మొదటి వారంలో, ఓకే, ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మనకి ఎనీ టైం మనకి కీ అయితే విడుదలైతే చేయొచ్చు. మరి ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది? జనరల్గా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత 3-4 డేస్ are maximum 1 week లోపలనే కీ అనేది అయితే విడుదల చేస్తారు కదా. మరి ఎందుకు ఇంత లేట్ అవుతుంది అంటే దానికి సంబంధించి మనకి ఎస్ఎస్సి అఫీషియల్ వెబ్సైట్లో ఒక నోటీస్ అయితే విడుదల చేశారు. యాక్చువల్గా నార్త్లో కొన్ని ఎగ్జామినేషన్ సెంటర్లో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ అయితే రావడం అయితే జరిగింది. సో కాబట్టి వాళ్ళందరికీ కూడా ఎవరికైతే టెక్నికల్ ఇష్యూస్ వచ్చాయో ఆ డేట్ షిఫ్ట్లో ఎగ్జామ్ రాసిన వాళ్ళందరికీ కూడా రీ ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు. ఆ రీ ఎగ్జామ్ అనేది మనకి మార్చి 30వ తారీఖున అయితే వాళ్ళకి రీ ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి జనరల్గా కీ ఎప్పుడు విడుదల చేస్తారు? మొత్తం అందరికీ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఒక 3-4 డేస్ లేదా మనకి 1 వీక్ తర్వాత అయితే విడుదల చేస్తారు. జనరల్గా అందరికీ ఎగ్జామ్స్ అనేవి మార్చి 7వ తారీఖుతో అయిపోయినాయి. కానీ టెక్నికల్ ఇష్యూ రావడం వల్ల మళ్ళీ కొంతమందికి మార్చి 30న ఎగ్జామ్ రీకండక్ట్ చేస్తున్నారు కాబట్టి సో దీన్ని మనం చివరి తేదీ కింద పరిగణించాలి. సో మార్చి 30న వీళ్ళకి మనకి రీ ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత 3-4 డేస్ లేదా మాక్సిమం 1 వీక్ లోపల అంటే ఏప్రిల్ మొదటి వారంలో ఎనీ టైం మనకి కీ అనేది అయితే విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. సో మోస్ట్లీ అన్నీ కూడా నార్త్ సెంటర్స్లోనే మనకైతే నార్త్ ఏదైతే కాన్పూర్, వారణాసి, ప్రయాగ్రాజ్, లక్నో, రూర్కే ఇలాంటి సెంటర్స్లో అయితే రీ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఎవరెవరికి ఏ ఎగ్జామినేషన్ సెంటర్స్లో ఏ సిటీ వాళ్ళకి ఏ డేట్స్లో ఎగ్జామ్ అనేది రీకండక్ట్ చేస్తున్నాం అని చెప్పి ఇక్కడ లిస్ట్ అయితే ఇచ్చారు. ఒకసారి ఎవరైనా చెక్ చేయండి. మోస్ట్లీ మన వాళ్ళు ఎవరు నార్త్లో అయితే రాయరు కాబట్టి ఇష్యూ అయితే లేదు. ఎవరన్నా నార్త్లో రాసిన వాళ్ళు ఉంటే కనుక ఒకసారి లిస్ట్లో కనుక మీ సెంటర్ కానీ మీ సిటీ కానీ ఉంటే కనుక మీరైతే మార్చి 30 అయితే రీ ఎగ్జామ్కి అయితే అటెండ్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. ఓకే, సో మీకు క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను ఎందుకు కీ అనేది విడుదల అనేది లేట్ అయింది అని చెప్పి. సో వీళ్ళకి ఎగ్జామినేషన్ మార్చి 30 అయిపోయిన తర్వాత ఏప్రిల్ మొదటి వారంలో కీ అనేది అయితే విడుదల చేస్తారు. సో ఇది మనకి ఎస్ఎస్సికి సంబంధించి జీడీ కానిస్టేబుల్ లేటెస్ట్ అప్డేట్ అనేది. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వీడియో షేర్ చేయండి. సో వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. Okay, thank you.